ఏటేట వచ్చేటి vinayaka మమ్మేలుకోవాలి కాదనక. ఏటేట వచ్చేటి vinayaka మమ్మేలుకోవాలి కాదనక. ఇంటింట వెలసేటి vinayaka కలకాలం నిలవాలి మాయనక. ఇంటింట వెలసేటి vinayaka కలకాలం నిలవాలి మాయనక. ఏటేట వచ్చేటి vinayaka మమ్మేలుకోవాలి కాదనక. ఆకులు పువ్వులు మా శ్రద్ధకు చిహ్నాలు, ధూపాలు దీపాలు మా భక్తికి రూపాలు. అందుకుని ఆదుకోవ vinayaka, వేరు మాకు దిక్కులేదు vinayaka. ఏటేటా వచ్చేటి vinayaka మమ్మేలుకోవాలి కాదనక. ఉండ్రాళ్ళు కుడుములు మా శ్రద్ధకు చిహ్నాలు, అటుకులు బెల్లాలు మా నిష్టకు రూపాలు. ఆరగించి ఆదరించు vinayaka, దరిచేరి దారి చూపు vinayaka. ఆరగించి ఆదరించు vinayaka, దరిచేరే దారి చూపు vinayaka. పద్యాలే చదివాము భజనలే పాడాము, పద్యాలే చదివాము భజనలే పాడాము. గుంజిళ్ళు తీసి మేము పాహి పాహి అన్నాము, గుంజిళ్ళు తీసి మేము పాహి పాహి అన్నాము. 10 రోజుల పండుగగా vinayaka పరవశించిపోయాము vinayaka. 10 రోజుల పండుగగా vinayaka పరవశించిపోయాము vinayaka. ఏటేటా వచ్చేటి vinayaka మమ్మేలుకోవాలి vinayaka. నీ పూజ బాటలో జీవనమే నేర్పావు, ఇరుగు పొరుగు అందరినీ దగ్గరికి చేర్చావు. నీ పూజ బాటలో జీవనమే నేర్పావు, ఇరుగు పొరుగు అందరినీ దగ్గరికి చేర్చావు. ఈ ఏడు పోయి నీవు vinayaka, మరి ఏడు రావయ్య త్వర త్వరగా. ఈ ఏడు పోయి నీవు vinayaka, మరి ఏడు రావయ్య త్వర త్వరగా. మరి ఏడు రావయ్య త్వర త్వరగా. మరి ఏడు రావయ్య త్వర త్వరగా.